ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలనే డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది సార్. చాలా సందర్భాల్లో అది తెర మీద కూడా వచ్చింది. తాజాగా చెబుతూ ఉన్నారు chandrababu నాయుడు, ఎన్టీఆర్కు భారతరత్న సాధించి తీరుతాము అని చెప్పి. chandrababu తలుచుకుంటే ఎన్టీఆర్కు భారతరత్న ఎప్పుడో వచ్చేది అనేది కొంతమంది చెప్తూ ఉన్నమాట సార్. ఇప్పుడు కేంద్రంలో chandrababu నాయుడు కీలకం, ఎన్డీఏలో సెకండ్ లార్జెస్ట్ పార్టీ టీడీపీ. నిజంగా chandrababu తలుచుకుంటే ఎన్టీఆర్కి భారతరత్న వస్తుందంటారా? chandrababu సాధించగలుగుతారా?
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు విశ్లేషించటానికి కృషి చేస్తాను అని నేనంటే మీరు నవ్వరా? ఏం సార్ పెద్ద పెద్ద సమస్యలు విశ్లేషించారు, దీంట్లో ఏమున్నా సార్ విశ్లేషణ మీరు నవ్వుతారా నవ్వరా?
Yes
ఇప్పుడు అట్లే ఉంది chandrababu నాయుడు. ఎన్టీ రామారావు ఒక భారతరత్న నేను కృషి చేస్తాను, అది ఏంటది? chandrababu నాయుడు కృషి చేస్తాను అని చెప్పడం ఏంటి? chandrababu నాయుడు అడిగితే కాదన్నది ఎవరు ఇంతవరకు చెప్పండి?
yes
మా అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం మద్దతుతోనే ఆ ప్రభుత్వం నిలబడ్డది.
yes
ఆ కండిషన్ పెట్టరాదా? ఎన్టీఆర్కు భారతరత్న ఇస్తేనే మేము మద్దతు ఇస్తామని. ఏముంది అందులో? పెట్టింటే వాజ్పేయి ప్రభుత్వం ఇచ్చేది కాదా? వాజ్పేయికి ఎన్టీ రామారావు పట్ల వ్యక్తిగతంగా కూడా గౌరవం ఉన్న నాయకుడు.
yes
so NT రామారావుకు ఈరోజు భారతరత్న ఇస్తా అంటే congress పార్టీ కూడా అభ్యంతరం చెప్పదు. ఇది no longer a polarising figure. ఒకప్పుడు నిజమే congress వ్యతిరేక రాజకీయాలతో ఎన్టీఆర్ ప్రజా జీవితం మొదలు కావచ్చు, but is no longer a polarising leader. NT Rama Rao పట్ల ఇవాళ భిన్నాభిప్రాయం ఏ రాజకీయ పార్టీకి లేదు. కానీ మరి ఎందుకు రాదు? అంగట్లో అన్నీ ఉన్న అల్లున్నట్లే శని అంటారే, అది పరిస్థితి. ఎన్టీఆర్కు భారతరత్న రాదు. సో వాజ్పేయి పక్క పెట్టండి, narendra modi సంగతి మన అందరికీ తెలుసు కదా. రాజకీయాల్లో అవసరమైతే భారతరత్నలు కూడా ఉపయోగించుకుంటాడు. కాదేది కుక్క అగ్గిపుల్ల కుక్క పిల్ల సబ్బు బిల్ల కాదేది కవిత కనర్వం అని మహాకవి శ్రీశ్రీ అన్నాడు. భారతరత్న కావచ్చు, పాకిస్తాన్తో యుద్ధం కావచ్చు, ఏది కూడా రాజకీయానికి అనర్హం కాదన్నది మోడీ ఉద్దేశం. అందుకే మోడీ ప్రతిదాన్ని రాజకీయ కోణంలోనే చూస్తారు. అందుకే కదా మీకు అజిత్ సింగ్ నాయకత్వంలో రాష్ట్రీయ లోక్దళ్ను ఎన్డీఏలోకి తెచ్చుకోవటానికి జాట్ రైతాంగంలో వ్యవసాయ చట్టాల పట్ల వ్యతిరేకతను అధిగమించి గెలవటానికి చరణ్ సింగ్కు భారతరత్న ఇవ్వలేదా? మీకు బీహార్లో నితీష్ కుమార్ను సంతృప్తి పరచడానికి కర్పూరి ఠాకూర్కు భారతరత్న ఇవ్వలేదా? మనం చూశాం కదా ఇవన్నీ.
yes sir.
వీళ్ళందరికీ ఇచ్చిన తర్వాత అద్వానీకి ఇవ్వకపోతే అద్వానీని కావాలనే పక్కకు పెట్టాడు. ప్రైమ్ మినిస్టర్ కావడమే కాదు, రాష్ట్రపతి కూడా చేయలేదు. కనీసం భారతరత్నకు కూడా మా అద్వానీ అనర్హుడా అని సంఘ సేవకుల్లో వచ్చిన వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకొని చివరగా ఇక తప్పదు కనుక అద్వానికి భారతరత్న మోడీ ఇవ్వలేదా?
ఇవన్నీ మన కళ్ళ ముందుట ఉన్నాయి కదా. తెలంగాణలో bjp ప్రయోజనాలకు ఉపయోగపడటానికి congress ఫస్ట్ ఫ్యామిలీ సోనియా గాంధీతో విభేదాలున్నాయి కనుక congress హైకమాండ్ congress పార్టీ పూర్తిగా ఓన్ చేసుకోలేని దుస్థితి ఉంది కనుక దాన్ని ఉపయోగించుకుందామని పివి నరసింహారావుకు భారతరత్న ఇవ్వలేదా? ఇవన్నీ చేసినప్పుడు ఎన్టీ రామారావుకి ఇవ్వడా మోడీ? chandrababu అడిగితే bjp ఆంధ్రప్రదేశ్లో కూడా పెరగాలని కోరుకుంటుంది. ఇవాళ నితీష్ కుమార్ chandrababu నాయుడు మద్దతు లేకపోతే మోడీ అధికారంలోనే ఉండడు కదా. ఒక్క మాట chandrababu నాయుడు అనవనండి, మాకు ఎన్టీ రామారావుకు భారతరత్న మించిన కోరిక ఏదీ లేదు, మీరు అది ఇస్తే ఎన్డీఏలో ఉంటాం, ఇవ్వకపోతే మా దారి మేము చూసుకుంటాం అని బహిరంగంగా కాదు, ఇంటర్నల్గా మీరు ఒక సిగ్నల్ ఇవ్వండి. narendra modi ఢిల్లీలో కాదు అమరావతికి వచ్చి ప్రకటిస్తాడు ఎన్టీఆర్ భారతరత్న, మీరు చూడండి కావాలంటే. లేదు kcr మార్గం ఉంది. kcr ఏం చేశారు? మన్మోహన్ సింగ్ క్యాబినెట్లో కూర్చొని తెలంగాణకు అనుకూలంగా ఎక్కని గడపలేదు, దిగని గడపలేదు. ప్రతి పార్టీ వాడిని పట్టుకున్నాడు. 1 సీటు 2 సీట్స్ ఉన్నోళ్ళు, వాళ్ళ సంబంధం లేనోడు కూడా ఎస్ జై తెలంగాణ అన్నారు. ఆ అన్ని లెటర్లు పట్టుకొచ్చి చూడు 20 పార్టీలు 30 పార్టీలు సపోర్ట్ చేస్తున్నారు, మీరు ఎందుకు ఇయ్యరని congress పార్టీ ఒత్తిడి తెచ్చాడు. చివరికి congress పార్టీ తప్పలేదు తెలంగాణ ఇవ్వడానికి. మరి kcr చూపిన మార్గం కూడా ఉంది. ఎన్టీ రామారావుకు భారతరత్న ఇవ్వమని రామ్మోహన్ నాయుడుకు ఒక్క పురమాయించి లోక్సభలో ఉన్న సభ్యులందరినీ కృష్ణదేవరాయలు పురమాయిస్తే మీరు చూడండి, వాళ్ళు మొత్తం 543 మంది ఎంపీలు కాదు, మొత్తం ఈవెన్ రాజ్యసభ ఎంపీలు కూడా కలుపుకుంటే మొత్తం మంది ఎంపీలు సంతకం పెడతారు. I will challenge Chandrababu Naidu గారికి విజ్ఞప్తి, మీరు గనక కృష్ణదేవరాయలకు రామ్మోహన్ నాయుడుకు పురమాయిస్తే I don't think even a single MP will object. Single MP ఒక్కరంటే ఒక్కరు కూడా ఎన్టీ రామారావుకు భారత్ ఇవ్వమని తెలంగాణ పార్టీ కూడా ఒప్పుకుంటుంది. ఎందుకంటే kcr తన కొడుకు రామారావు పేరు పెట్టుకున్నాడు కదా, తారక రామారావు అని. సో ఎన్టీఆర్ను వ్యతిరేకించడం ఎవరున్నారండి? వైఎస్ఆర్ congress కూడా సమర్థిస్తుంది. కానీ మరి ఏంటి అభ్యంతరం? నిజంగానే chandrababu నాయుడుకే కమిట్మెంట్ ఉంటే భారతరత్న ఎందుకు రాదు? అందరికీ తెలుసు, భారతరత్న అంటూ ఇస్తే ఎవరు తీసుకోవాలి?
Lakshmi Parvathi.
ఎందుకంటే సతీమణి సహధర్మచారిణి కదా, ఆమె తీసుకోవాల్సి ఉంటుంది.
Yes yes
ఎందుకంటే భార్య ఉండగా పిల్లలు తీసుకోరు. సో మా ఒక వ్యక్తి పైన మొదటి హక్కు భార్యకే ఉంటుంది కదా, జీవిత భాగస్వామికి ఉంటుంది కదా. దానికి లక్ష్మీ పార్వతి కూడా ఈ మధ్య ఒక టీవీ ఇంటర్వ్యూలో చెప్పింది, నేను తీసుకోను, కావాలంటే నాకు ఎన్టీ రామారావుకు భారతరత్న ముఖ్యం తప్ప ఇవేవి ముఖ్యం కాదు, మీరే తీసుకోండి పిల్లలే అని ఆమె ఆఫర్ కూడా ఇచ్చింది కదా. ఇబ్బంది ఏముంది ఇంకా?
కుటుంబ సభ్యులందరూ పోయి భారతరత్న తీసుకోవచ్చు కదా. పురంధేశ్వరి అయితే bjp లో ఉన్నారు, ఎన్డీఏలో ఉన్నారు. ఇక పంచాయతీ ఉన్నది, మిగతా వాళ్ళు రాజకీయాల్లోనే లేరు.
Yes.
మీకు ఎన్టీఆర్ కుటుంబంలో రాజకీయాల్లో ఉన్నారు ఒక్కరే ఒక్కరు పురంధేశ్వరి. ఆమె ఇప్పుడు ఎన్డీఏలోనే. పురంధేశ్వరి, chandrababu నాయుడు ఒకే కూటమిలో ఉన్నారు.
బాలకృష్ణ.
ఇక బాలకృష్ణ తెలుగుదేశంలోనే ఉన్నాడు. ఇక వేరే వాళ్ళు ఎవరు రాజకీయాల్లోనే లేరు. ఇక మీకు ఉన్నారు ఒక్కరు లక్ష్మీపార్వతి, ఆమె పక్క జరుగుతానని ముందే డిక్లేర్ చేశారు. ఆమె పోనీ చెప్పండి, కనీసం పెట్టండి, మీరు రాష్ట్రపతి లేని కూడా రావద్దు అని. ఆమె ఒప్పుకుంటుందేమో ఎన్టీఆర్ భారతరత్న కొరకు. ఒప్పుకోకపోతే ప్రజలే అడుగుతారు ఆమెను, అమ్మ నీకెందుకు ఆయన పోనీయండి, ఎన్టీ రామారావు భారతరత్న ముఖ్యం కదా అంటారేమో. లేదు, ఒక పెద్ద మనసును ప్రకటించండి, ఏముంది, నీకు నచ్చినా నచ్చకపోయినా ఆ పెళ్ళి మీకు నచ్చకపోవచ్చు, కానీ ఎన్టీ రామారావు ధర్మసాక్షిగా పెళ్లి చేసుకున్నాడు కదా, అది రియాలిటీ కదా. ఇప్పుడు రామారావు జీవిత భాగస్వామిని మనమెవరండి నిర్ణయించేది? మనం నచ్చకపోవచ్చు, చాలామంది ఇళ్లలో తండ్రులు పెళ్లి చేసుకున్న పిల్లలు నచ్చదు, కానీ భార్య కాకుండా పోదు కదా. జీవితంలో ధర్మ సాక్షిగా పెళ్లి చేసుకున్న తర్వాత భార్య భార్య కదా, మీరు మనమెవరు అండి కాదంటానికి. సో ఎవరు అనుబంధాలు బంధాలు అనుబంధాలు ఎవరు మార్చలేం కదా. సో అందువల్ల ఇదంతా మాకు ముఖ్యం కాదు, అయిపోయింది. ఇప్పుడు లక్ష్మీపార్వతి ఏమి chandrababu నాయుడు థ్రెట్ కాదు, ఇలా రాజకీయంగా ఆమె ఏమి ఛాలెంజర్ కాదు.
Yes.
ఇప్పుడు ఏంటి ఇబ్బంది? ఆమె కూడా ఉంటుంది, ఉంటే పక్కన అందరు కలిసి తీసుకోండి, ఎవరిని ఇగ్నోర్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ మొడాలిటీస్ గురించి ఎందుకు ఎన్టీఆర్ భారతరత్న వదిలేస్తారు? ఎన్టీఆర్కు భారతరత్న వదలటానికి పోనీ వీళ్ళంతా ముఖ్యం కాదు, రామారావు వ్యక్తి కాదు, కుటుంబ ఆస్తి కాదు, రామారావు తెలుగు ప్రజల ఆస్తి, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆస్తి. ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున chandrababu నాయుడు తీసుకుంటాడు, ముఖ్యమంత్రి కదా ఆయన. ఆయన chandrababu నాయుడు ఎన్టీ రామారావు అల్లుడుగా పక్క పెడదాం. ఎన్టీ రామారావు నువ్వు వ్యక్తిగత ఆస్తి కాదు, ఎన్టీ రామారావు ఎవరి కుటుంబం ఆస్తి కాదు, ఎన్టీ రామారావు తెలుగు ప్రజల ఆస్తి. అందువల్ల తెలుగు ప్రజలకు ఎవరు ఇవాళ ప్రతినిధి? రాజ్యాంగ రీత్యా ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధి chandrababu నాయుడు కదా. ఆంధ్రప్రదేశ్కి ఏదైనా అవార్డు వస్తే ఎవరు తీసుకుంటారు? chandrababu నాయుడు తీసుకుంటాడు, ఇంకోరు తీసుకోరు కదా. అందువల్ల ఆ ప్రకటన చేయండి, ఇది వ్యక్తులుగా కుటుంబ సభ్యులు కాదు, ఎన్టీ రామారావు వ్యక్తిగత ఆస్తి కాదు, కుటుంబ ఆస్తి అంతకంటే కాదు, ఎన్టీ రామారావు తెలుగు జాతి ఆస్తి. అందువల్ల తెలుగు ప్రజలకు రిప్రజెంటేటివ్గా రాష్ట్ర తెలుగు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు భారతరత్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తీసుకుంటాడు. కాదనుకుంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముఖ్యమంత్రులు ఇద్దరు వెళ్ళి తీసుకోండి. తెలంగాణ ప్రజలకు కూడా ఎన్టీ రామారావు గౌరవమే, తెలుగు ప్రజలందరి ఆత్మగౌరవం కొరకు నిలబడ్డాడు కదా. సో అందువల్ల ఈ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వెళ్ళి భారతరత్న తీసుకోండి. revanth reddy కూడా ఎన్టీ రామారావు అభిమానించే వ్యక్తే కదా. సో ఇక పంచాయతీ ఎక్కడదండి, పరిష్కారం ఉంది కదా. ఇంకా chandrababu నాయుడు కృషి చేస్తారు అంటే ఎందుకు?